Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి ఇన్ఫర్మేషన్ వచ్చేసి, రైతులు కొంతమంది అయితే మిర్చి అయితే దిగుబడి అయితే లేదు, కొంతమంది పత్తి సాగు చేసేవారు కూడా చాలా వరకు అయితే మిర్చి అయితే వేయడం జరిగింది. ఒక న్యూస్ అయితే నేను ఇప్పుడు చెప్పడం మీకైతే జరుగుతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ ఇంకా మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే అర్థమవుతుంది. ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ అయితే ఉంటుంది మన ఛానల్ నుంచి, ప్రతిరోజు అప్డేట్ అయితే ఉంటుంది, గమనించండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ సపోర్ట్ ఎంతో మాకు అతి అవసరం అండి. అవసరం ఉంటే ఇంకా వీడియోలు అయితే ఎక్కువగా చేయగలుగుతాం. ఇంకా పోస్ట్ అయితే ఇంకా వీడియోస్ అయితే ఎక్కువగా రోజుకి ఒక 2-3 అట్లా అయితే పెట్టడం జరుగుతుంది. మీరు ఎక్కువ సపోర్ట్ ఇచ్చినట్లయితే ఇంకొన్ని వీడియోలు అయితే మేమైతే ఎక్కువగా చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఈ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కారం ముడతలే మొతల్లో కాలంలో ఆరబోసిన మిరపకాయలు. పత్తి సాగుతో నష్టాలు పాలవుతున్న కృషకులు పంట మార్పిడి చేసి మిరప సాగు చేశారు. మిరప మొదటి దశలోనే వర్షాలు లేక తెగుళ్లు అధికమయ్యాయి. ఓ వైపు బోరుబావుల ద్వారా పైరుకు నీరందిస్తూనే మరోవైపు తెగుళ్లను అధిగమించడానికి రైతులు సస్యరక్షణ చర్యలు చేపట్టినా ఫలితం దక్కలేదు. సాధారణంగా మిర్చి ఎకరాకు 20 నుంచి 25 క్వింటాల వరకు దిగుబడి వస్తేనే రైతుకు గిట్టుబాటు అవుతుంది. తెగులు పుణ్యమా అని ఈసారి దిగుబడి పూర్తిగా పడిపోయింది. ప్రస్తుతం ఎకరంకు కనీసం 10 క్వింటాల వరకు పంట చేతికి వస్తే చాలని రైతులు పేర్కొంటున్నారు. గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పెరుగుదల ఎలా? ఈసారి ధర పెరుగుతుందని ఆశతో రైతులు మిర్చి పంటపై ఆసక్తి చూపారు. ఉమ్మడి జిల్లాలో 30,000 నుంచి 30,284 ఎకరాల్లో రైతులు మిరప సాగు చేశారు. గత ఏడాది 25,000 ఎకరాలు దాటిన మిరప సాగు 5,000 ఎకరాలకు పెరిగింది. సూర్యాపేట, నల్లగొండ జిల్లాలోని కోదాడ, మోత, నడిగూడెం, మునగాడ, ముళ్లచెరువు, ముట్టంపల్లి, చింతలపల్లి, దేవరకొండ, మిర్యాలగూడ, మునుగోడు, నకిరేకల్ మండలాల్లో ఎక్కువగా మిరప సాగు చేశారు. అలాగే ఇటు చూసుకున్నట్టయితే పల్నాడు, ఇక ప్రకాశం, కర్నూలు ఇటువైపు కూడా ఎక్కువగా అయితే ఉమ్మడి జిల్లాలో అయితే మిర్చి మార్కెట్ ధర యార్డు అందుబాటులో లేకపోవడం, నిల్వ అందుబాటులో ఉండటం, నిల్వ చేయడానికి కోల్డ్ స్టోరేజీలు ఉన్నాయి. ఖమ్మం, వరంగల్ జిల్లాలో అయితే కొన్ని చోట్ల అయితే అసలు ఎక్కువగా నిల్వ చేయడానికి అయితే కోల్డ్ స్టోరేజీలు అయితే లేవు. మన గుంటూరుకి వెళ్ళి పల్నాడు ఇటువైపు అయితే ఎక్కువగా ఉన్నాయి కోల్డ్ స్టోరేజీలు, అటువైపు అయితే లేవు. ఖమ్మం అటు సైడ్ అయితే మా యార్డులకు మిర్చి తరలించి అమ్ముకోవాల్సి వస్తుంది. చిన్న సన్నకారు రైతులు ఆందోళనకు ఆశ్రయించి దళారులను ఆశ్రయించి నష్టపోతున్నారు. చేతికి వచ్చిన పంటను ఎప్పటికప్పుడు విక్రయిస్తూ ధరలు లేక నష్టపోతున్నారు. దీనిపై జిల్లా వ్యవసాయాధికారి రామారావు నాయక్ మాట్లాడుతూ దళారులను ఆశ్రయించవద్దు, మార్కెట్ యార్డు ఇతర సమస్యలను ఉన్నతాధికారులకు నివేదించామని, రైతులు అప్రమత్తంగా ఉండాలని వ్యక్తం చేశారు. పెట్టుబడి చేతికి వచ్చేలా లేదు. వెంకన్న ఒక రైతు. వెంకన్న మిరప రైతు, తాడువాయి మునగాల. నేను 2.5 ఎకరాల్లో సాగు చేస్తున్నాను. ఇప్పుడు వరకు పెట్టుబడి ఎకరంకు 1.5 లక్షలు దాటింది. తెగులు ఆశించడంతో పెట్టుబడి పెరిగింది. ఎకరంకు 15 క్వింటాలు దాటలేదు. గత ఏడాది క్వింటా 22,000 విక్రయించాను. ఇప్పుడు ధర దారుణంగా తగ్గింది. ఇదే పరిస్థితి కొనసాగితే పెట్టుబడి వచ్చేలా లేదు. ప్రభుత్వం ఆదుకోవాలి, లేకపోతే అప్పుల పాలవుతాం. మిర్చి ధర పోయిన సంవత్సరం 2023 జనవరి 18,000 నుంచి 27,000 వరకు అయితే మిర్చి అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. అలాగే 2024 జనవరి 13,000 నుంచి 15,000 వరకు అయితే మిర్చి అయితే అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇక ఈరోజు మిర్చి టాపిక్ వచ్చేసి. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో ఏదో ఒక అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Okay friends, bye.